నా పేరు ఎరబోలు వేణుగోపాల్ రెడ్డి. మాది ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం మాదాపురం గ్రామ పంచాయతీ. మాది మధిర నియోజకవర్గం పరిధిలో వస్తుంది మా గ్రామ పంచాయతీ. మాకు ప్రస్తుత డి ఉప ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేగా ఉండడం జరిగింది, భట్టి విక్రమార్క గారు. నేను గడిచిన ఐదు సంవత్సరాల పాటు తాజా మాజీ సర్పంచ్గా పనిచేయడం జరిగింది. కానీ నేను భారతీయ జనతా పార్టీ తరఫున సర్పంచ్గా ఉండడం జరిగింది. అలాగే మా అమ్మగారు ఎంపీటీసీగా కూడా భారతీయ జనతా పార్టీ తరఫున ఉండడం జరిగింది. మా గ్రామ ప్రజలు మమ్మల్ని అయితే వాళ్ళ కడుపులో పెట్టుకొని చూసుకోవడం జరిగింది. చదువుకున్న వ్యక్తి గ్రామ పంచాయతీ గ్రామంలో అభివృద్ధి చేస్తాడు, గ్రామాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తాడనే ఉద్దేశంతో నేను చదువుకుంటున్నా కూడా, నేను ఎక్కడో ఇన్ని సంవత్సరాలు గ్రామంలో లేకపోయినా కూడా వచ్చి నేను ఈ గ్రామానికి ఇది నేను అభివృద్ధి చేస్తా అని చెప్పిన తరుణంలో నిలబడు, మీ అందరూ మీ మీకు అండగా ఉంటామని చెప్పి మా గ్రామ ప్రజలు అందరూ కూడా సమిష్టిగా నాకు ఆరు వందల ఐదు వందల ముప్పై మెజారిటీ తీసుకురావడం జరిగింది. మొత్తం ఇరవై రెండు వందల ఓట్లల్లో పో పద్దెనిమిది వందలు పోలైతే అందులో ఆరు వందల మెజారిటీ దగ్గర దగ్గర రావడం అంటే మా గ్రామ ప్రజలు వన్ సైడ్గా అభివృద్ధి చేస్తాడనే ఒక యువకుడు అభివృద్ధి చేస్తాడనే ఉద్దేశంతో మమ్మల్ని గెలిపించడం జరిగింది. అదేవిధంగా మేము కూడా కష్టపడి పనిచేయడం జరిగింది. ఇక రాష్ట్రానికి పోతే రాష్ట్ర ప్రభుత్వం వారు గ్రామ పంచాయతీలకి చాలా సవతి ప్రేమని చూపడం జరిగింది. వాళ్ళు ఎంతసేపటికి ప్రాజెక్టులు అయితే ఏంది, కాంట్రాక్టర్లకి ఏ విధంగా లబ్ధి చేకూర్చాలి, వాళ్ళు ఏ విధంగా అభివృద్ధి చెందాలనే విధంగా ప్రయత్నం చేశారు తప్పితే గ్రామాలని అభివృద్ధి చేయాలి, గ్రామ ప్రజల కష్టాలని తెలుసుకోవాలనే ఉద్దేశం ఎక్కడా లేదు. ఇక రాష్ట్ర ప్రభుత్వం వారు కేంద్ర ప్రభుత్వం నుంచి నరేంద్ర మోడీ గారు ఎన్నో నిధులు ఇచ్చారు, ఎన్నో పథకాలు అమలు చేశారు ఇక్కడ. కానీ ఇంత మటుకి ఇక్కడ కొన్ని పథకాలు అయితే అమలు చేయనే చేయలేదు. ఏది పంట బీమా ఫసల యోజన కింద రైతులకి ఏదైనా గా అనావృష్టిగా అతివృష్టి అనావృష్టి జరిగిన తరుణంలో వాళ్ళకి ఎకరానికి ఇంత అమౌంట్ అని చెప్పి నష్టపరిహారం చెల్లించాలి అని చెప్పి నరేంద్ర మోడీ గారు ఫసల్ బీమా యోజన పథకం ప్రవేశపెడితే గత ప్రభుత్వం వారు ఇంత మటుకు దీన్ని అమలు కూడా చేయలే. ఇక్కడ అమలు చేయకపోగా సరే పోనీ రాష్ట్ర ప్రభుత్వం వారు ఏమన్నా ఇస్తున్నారని అంటే అటు ఎటువంటి పరిస్థితుల్లో కూడా నష్టపరిహారం చెల్లించడం లేదు. పోయిన సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం వారు ఏఈఓల ద్వారా, ఏ వ్యవసాయ శాఖ అధికారుల ద్వారా మీరు మేము ఇచ్చే పత్తి విత్తనాలు వేయండి, మీకు నాలుగు వేల రూపాయలు ఇస్తాం విత్తనాల ఖర్చులు అని చెప్పి చాలామంది రైతులతోటి వేయించడం జరిగింది. అధిక దిగుబడి వస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ అధిక దిగుబడి రావడం పోగా అసలు ఆ డబ్బులు ఆ విత్తనాల ఖర్చులు కూడా ఇవ్వలేదు. అలాంటిది ఈరోజు కేంద్ర ప్రభుత్వం వారు ఎన్నో పథకాలు, ఈరోజు ఆరోగ్యశ్రీ మాదిరిగానే కేంద్ర ప్రభుత్వం వారు కూడా ప్ర ఒక పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది, ఆయుష్మాన్ భారత్ని. అన్ని అన్ని రోగాలకు సంబంధించి ఐదు లక్షల రూపాయలు ఏ రోగానికైనా కూడా ఐదు లక్షల రూపాయల వరకు ఉచితంగా ఏ హాస్పిటల్ అయినా కూడా వైద్యం చేయించుకునే అవకాశాన్ని కల్పించడం జరిగింది. దాన్ని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం వారు ఆయన బొమ్మ వేసుకొని ఆయన కేంద్ర ప్రభుత్వం కాదు ప్రవేశపెట్టింది, రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది అనే విధంగా ఆయన ప్రచారం చేసుకోవటం జరుగుతుంది. కేవలం ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రాకపోవడానికి గల కారణం ఏంటంటే, మేము ఇచ్చిన పథకాలన్నిటినీ కూడా మేము ప్రజలలోకి తీసుకెళ్ళలేదు. మేమేంటంటే అన్నం పెట్టాం, కానీ అన్నం పెట్టినామని మేము చెప్పుకోలేదు బయట. అది వాళ్ళు ఏం చేశారంటే అన్నం పెట్టకపోయినా కూడా మేమే పెట్టినామని చెప్పేసి గత బీఆర్ఎస్ ప్రభుత్వం వారు కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం వారు కానీ ప్రచారం చేసుకోవడం జరిగింది. దానివల్ల ప్రజలు నిజంగానే ఇది రాష్ట్ర ప్రభుత్వం వారే ఇస్తున్నారు అన్నట్టుగా చేయడం జరిగింది. డబల్ బెడ్రూమ్ల విషయానికి వస్తే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం వారు ప్రతి దానికి లక్ష అరవై వేల రూపాయలు సుమారుగా ఇవ్వడం జరుగుతూ ఉంది. దానికి తోడు కొంత రాష్ట్ర ప్రభుత్వం వారు వేసుకొని ప్రజలకు ఇల్లులు ఇవ్వడం ఇవ్వమని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ మొత్తం డబల్ బెడ్రూమ్ అంటే కేసీఆర్ ఇళ్ళు అనే ఒక పేరు తీసుకొచ్చారు. కానీ వాళ్ళు ఇచ్చే నిధులు మాత్రంకి లక్ష అరవై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి ఉన్నాయి ఈరోజు మనం చూసుకున్నట్టయితే. ఇక పెన్షన్, అటల్ పెన్షన్ యోజన అనేది కూడా ఒక పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈడ ఉచితంగా పెన్షన్లు ఇవ్వడం కాదు, మీరు కొంత నెల నెల మీరు కొంత అమౌంట్ని మీరు మీరు బ్యాంకులలో కట్టుకోండి, మీకు యాభై ఎనిమిది సంవత్సరాల తర్వాత మేము నెల నెల ఇంత మీరు కట్టుకునే దానికి వాళ్ళు కొంత తోడు చేసి మీకు మీరు బ్రతుకున్నంత కాలం పెన్షన్ ఇస్తా అని చెప్పడం జరిగింది. అటువంటి సంక్షేమ పథకాలను తీసుకొస్తే వాటిని ప్రజలలోకి తీసుకుపోకుండా వీళ్ళిచ్చే ఉచిత పథకాలని జనాలని మభ్యపెట్టి ఉచిత పథకాలని జనాలలో బాగా ప్రమోట్ చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి రాష్ట్రాన్ని దివాలా తీసే పరిస్థితి తీసుకురావడం జరిగింది. ఇక రేషన్ కార్డు అయితే నరేంద్ర మోడీ గారి బొమ్మే లేదు, ఆయన ఫోటో ఏమాత్రం లేదు. పెడితేనేమో ఇప్పుడు కేసీఆర్ గారు పెడుతున్నాడు, ఇప్పుడేమో రేవంత్ రెడ్డి గారు. ఏం మార్పు లేదు, ఒక పా అధికార పార్టీయే మారింది కానీ పనితీరు ఏమాత్రం మారలేదు. పోనీ నరేంద్ర మోడీ గారిది పెడితే నామోషి, మళ్ళీ మళ్ళీ నిధులు మాత్రానికి అక్కడ పోయి కేంద్ర ప్రభుత్వం మాకు సహకరించట్లేదు మాకు సహకరించట్లేదు అని చెప్తారు. పోనీ ఆయన ఇచ్చిన నిధులు ఇంకో పలానా ఇన్ని నిధులు ఇచ్చిండని ఏ రోజైనా ఇక్కడికి వచ్చి చెప్తారా అంటే అది చెప్పరు. ఏంటంటే మాకు రావాల్సిన వాట మాకు ఇచ్చారు తప్పితే మాకు అదనంగా ఇచ్చింది ఏందని చెప్తారు. మరి ఇక వాళ్ళకే తెలియజేయాలి, వాళ్ళ విజ్ఞత వాళ్ళ వాళ్ళకే తెలవాలి అసలు మేము ఏం చేస్తున్నాం, మాకు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది వాళ్ళే తెలియ తెలుసుకొని ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం పట్ల విరుద్ధమైన వైఖరిని వదిలిపెట్టి ఇంకనైనా కేంద్ర ప్రభుత్వం వారికి సహకరించి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం వారికి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు ఇచ్చేటువంటి నిధుల్ని సకాలంలో నేరుగా గ్రామ ప్రజలకి అందేటట్టుగా, రాష్ట్ర ప్రజలకు అందేటట్టుగా చేయాలని ఈ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాం.
సార్, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులతోటి మీరు ఈ విలేజ్లో ఏమి నిర్మించగలిగారు సార్?
ఈ రా ఈ ఊర్లో ఈ గ్రామంలో కేంద్ర ప్రభుత్వం నుంచి ఈరోజు రైతు వేదిక చూసుకున్నట్టయితే ఇరవై రెండు లక్షలతోటి మేము రైతు వేదిక నిర్మాణం చేపడితే అందులో దగ్గర దగ్గర పదకొండు లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఎన్ఆర్ఈఎస్ నిధుల నుంచి రావడం జరిగింది. అలాగే వైకుంఠ ధామాలు ఈరోజు శ్మశాన వాటికల నిర్మాణం చేపట్టినాం, అది పన్నెండు లక్షల రూపాయల నిధులతోటి చేపట్టినాం. అది పూర్తిగా అది పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిధులు మాత్రమే. అలాగే డంపింగ్ చెత్త సేకరణ డంపింగ్ యార్డ్ ఉన్నది, అది రెండు లక్షల రూపాయలతోటి చేయడం జరిగింది. అది కూడా పూర్తిగా ఎన్ఆర్ఈఎస్ నిధుల నుంచే చేపట్టడం జరిగింది. అలాగే గ్రామంలో ఉన్నటువంటి రైతులు డ్రైయింగ్ ప్లాట్ఫామ్స్ అని ధాన్యాన్ని ఆరబోసుకోవడానికి ఒక కళ్ళంలాగా కట్టుకోవడం జరిగింది. అది కూడా ఎనభై వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాలేదు, అది కేవలం కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఎన్ఆర్ఈఎస్ నిధులు మాత్రమే. అవన్నీ కూడా ఏదో వీళ్ళు చెప్పుకోవటం ఇది మేము ఇస్తున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది, కానీ అది మొత్తం అపోహ మాత్రమే. ప్రజలు గమనించాలి. ఈరోజు బాత్రూమ్ అనేది, లెట్రిన్ అనేది ప్రతి మహిళ కూడా ఈరోజు బయటికి చెంబు బట్టి పోయే పరిస్థితి లేకుండా మరుగుదొడ్లు నిర్మాణం చేపట్టింది.
మరుగుదొడ్లు.
ఈరోజు కేవలం పన్నెండు వేల రూపాయలు ఇచ్చి కేంద్ర ప్రభుత్వం వారు ప్రతి ఇంటికి మరుగు మరుగుదొడ్డిని నిర్మించడం జరిగింది. అలాగే ఇనుకుడు గుంటలు ఐదు వేల రూపాయలతోటి ప్రతి ఇంటికి నీళ్ళని గ్రా మన గ్రౌండ్ వాటర్ని మనం ఇంప్రూవ్ చేయాలి, వృధాగా పోవద్దని చెప్పేసి ఇనుకుడు గుంటల్ని, అలాగే పారిశుద్ధ్యం కూడా మురికి నీళ్లు రోడ్డు మీదకి పోకూడదు, ఎవరింట్లో నీళ్లు వాళ్ళు అక్కడనే ఇనికిపోవాలనే విధంగా ఇనుకుడు గుంటల ఒక స్కీముని తీసుకొచ్చి ఈరోజు ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది కేంద్ర ప్రభుత్వం వారు. అలాగే నర్సరీలు ఏదైతే ఉందో ఈరోజు ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ఉద్యానవనాలు కానీ నర్సరీలు కానీ ఇవన్నీ కూడా వాటికి నర్సరీకి ఉన్నటువంటి వ్యక్తి నీళ్ళు ఒక వాచర్ కానీ ఎవరైనా కూడా ఈరోజు ఉన్నారని పెట్టిండ్రంటే నిధులు ఏదైనా ఉన్నాయంటే అవి మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం నిధులే, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చింది అరక అరాకొరా వచ్చినాయి అంతే తప్పితే ఎక్కడ కూడా కేంద్ర ప్రభుత్వం మీరు పోయి చూసుకుంటే ఈరోజు చూసుకోవచ్చు. మీరు మండల ఆఫీసుకు పోయి గ్రామ పంచాయతీకి ఏ గ్ర ఏ నిధులు ఎంత వచ్చినాయి అని లిస్టు తీస్తే మీకు ఊరికనే తెలిసిపోతుంది ఏ ఎక్కడి నుంచి ఎంత వచ్చినాయి, ఏ ప్రభుత్వం నుంచి, ఎఫ్ఎఫ్సి నుంచి వచ్చినాయా, ఎస్ఎఫ్సి నుంచి వచ్చినాయా అనేది, స్టేట్ ఫైనాన్స్ నుంచి వచ్చినాయా లేకపోతే ఫోర్టీన్త్ ఫైనాన్స్ నుంచి వచ్చినాయా అనేది మీకు తెలుసుకోవచ్చు ఊకనే. ఇప్పుడు ఎవరు అడిగినా కూడా ఆర్టీఐ నుంచి చేస్తే ఎవరికైనా తెలుస్తుంది అసలు ఎంత నిధులు వచ్చినాయి అనేది. రాష్ట్ర ప్రభుత్వం వారు ఏమీ చేయలేదు, ఏదో కొంత అరకొరాగా ఏదో కొన్ని కొంత చేశారు తప్పితే లక్షలల్లా ఈరోజు చేసిండ్రంటే అసలు ఏమి చేయలేదు. ఈరోజు గ్రామంలో ఉన్నటువంటి సీసీ రోడ్లు మీరు చూసుకున్నట్టయితే అన్నీ కూడా ఈజీఎస్ఏ, ఎన్ఆర్ఈజిఎస్ఏ, కేంద్ర ఉపాధి హామీ పథకం ద్వారా, మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం ద్వారా రావడం జరిగింది. కానీ ఈ స్పె స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ తక్కువ స్టేట్ ఫైన్ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది. మా ఊర్లో ఈ ఐదు సంవత్సరాలల్లో మొత్తం కూడా ఎస్డిఎఫ్ ఐదు పైసలు కూడా ఇవ్వలేదు. మొత్తం ఎన్ఆర్ఈజిఎస్ నుంచి వచ్చిన నిధులే. ఈరోజు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఫండ్ కొంత జోడించి ఎన్ఆర్ఈజిఎస్ నుంచి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధుల నుంచి ఈరోజు సీసీ రోడ్లు నిర్మాణం చేయడం జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం వారు సున్నా, గ్రామాలకు ఇచ్చింది ఏది ఉందనంటే జీరో, గుండు సున్నా. ఈయనన్నా గ్రహించి రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అయినా కూడా గ్రామాలను పట్టించుకొని గ్రామాలకి నేరుగా కొంత నిధులు ఇచ్చి వాళ్ళకి రోడ్లకి అభివృద్ధి చేసే విధంగా చూడాలని సభాముఖంగా మిమ్మల్ని అభ్యర్థిస్తాం.
చివ చివరిగా లాస్ట్ అండ్ ఫైనల్, అవినీతి లేకుండా, ఉచితాలు లేకుండా ఎలాంటి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు సార్ విద్యార్థులు కానీ మహిళలు కానీ మీ ఇప్పుడు ఉన్న యువత?
యువత ఈరోజు యువత కానీ రాష్ట్ర ప్రజలు కానీ దేశ ప్రజలు కూడా కోరుకునేది ఒకటే, అవినీతి జరగకుండా మాకు వచ్చేటువంటి నిధులని మాకు సక్రమంగా వినియోగించండి అని చెప్తున్నారు. కానీ మాకు ఇది ఇవ్వండి, మాకు ఉచితాలు ఇవ్వండి అని ఏ ఒక్క ఓటర్ కానీ ఏ ఒక్క ప్రజలు కానీ ఎవరు కూడా అడగలే, ఒక ఏ ఒక్క వ్యక్తి కూడా అడగలేదు. కేవలం వీళ్ళు అధికారంలో రావడం కోసం మాత్రమే ఈ పథకాలని, ఆరు గ్యారెంటీలు అనే పథకాలని, అలాగే కర్ణాటకలో పోతే ఐదు గ్యారెంటీలు అని చెప్పేసి ఈ పథకాలను తీసుకొస్తారు తప్పితే ప్రజలు ఎవరు అడుగుతున్నారండి? ఈరోజు ఎవరికి లేదు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే శక్తి వాళ్ళకు ఉంది, వాళ్ళు అంతో కొంత పని చేసుకొని వాళ్ళు బ్రతకగలుగుతున్నారు. ఉచితాలు ఎవరు ఇవ్వమని చెప్పారు? ఇస్తున్నారు. పోనీ అందరికీ లబ్ధి చేకూరుస్తున్నారా? రావట్లేదు. సరే, ఉచిత బస్సు పెట్టారు, మంచిదే, చాలా మంచి విషయం. కానీ వాళ్ళకి నెంబర్ ఆఫ్ బస్సెస్ తక్కువ పెట్టి వాళ్ళని కొట్టుకునే విధంగా చేస్తూ ఉన్నారు. పెట్టాలి, కొన్ని ఉచిత పథకాలు పెట్టాలి, కానీ పూర్తిగా అసలు మీరు ఇంటి దగ్గరనే ఉండండి, మీకు అన్నీ తీసుకొచ్చి మేము ఇస్తామని చెప్పేసి చెప్పడం చాలా తప్పది. అది రాష్ట్ర ప్రభుత్వం ఖజానాన్ని దివాలా తీసే పరిస్థితి వస్తుంది తప్పితే ఎక్కడా కూడా రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి చెందేది, ఆ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకెళ్ళదు. ఇకనైనా గ్రహించాలి. మిమ్మల్ని ఎవరు కూడా, ఏ వ్యక్తి కూడా, ఏ ప్రజలు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము మీరు అధికారంలోకి వస్తే రావడానికి మాకు ఈ నిధులు లేకపోతే ఈ పథకాలు పెట్టండి అని ఎవరూ అడగట్లేదు. రైతులను ఆదుకోండి, రైతులకు ఎరువుల్లో సబ్సిడీ ఇవ్వండి, పండించే పంటలో మద్దతు ధరని ఇవ్వండి. అంతేగాని నేను మీకు పదిహేను వేలు వేస్తా అని చెప్పి ఉత్తి మాటలు చెప్పటం, వాళ్ళని రైతుల్ని లేనిపోని ఆశలు కల్పించటం, వాళ్ళని పెట్టుబడులకి ఇస్తా అని చెప్పి ఈ రోజు వరకు కూడా ఎనిమిది నెలల కాలం అయితే వర్షాకాలం అయిపోతూనే ఉంది.
వ్యవసాయ సీజన్ దగ్గర దగ్గరకు వచ్చిన తోటలంతా మిర్చి తోటలు వేయడం జరుగుతూ ఉంది. ఎక్కడ నీ పెట్టుబడులు ఎక్కడ పోయినాయి? వ్యవసాయ కూలీలకి పన్నెండు వేలు ఇస్తా అన్నావు, వెయ్యి. కాబట్టి ఇట్లాంటి ప్రలోభాలు పెట్టి రాష్ట్ర ప్రజల్ని మభ్యపెట్టి తప్పుదోవ పట్టించొద్దని ఏ ప్రభుత్వానికైనా, ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి ప రాజకీయ పార్టీలకైనా కూడా ఇదొకటే మనవి. చదువుకున్న యువతగా మా యొక్క మనవి ఇది. ఉద్యోగాలు ఎటువంటి అవినీతి లేకుండా, ఎటువంటి లీకేజీ లేకుండా విద్యార్థులకు, చదువుకున్న నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వండి తప్పితే మీరు లీకేజీలు చేసి డబ్బులు తీసుకొని అవినీతికి పాల్పడి ఈ రాష్ట్ర ప్రజల్ని ఇబ్బందులు పెట్టొద్దని ఈ సభాముఖంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాం.
Very good.